Hello everyone, welcome back to my channel Bindu's world. ఈ వీడియో అయితే కంప్లీట్గా బేగం బజార్ స్ట్రీట్ షాపింగ్ అండి. మా ఫ్రెండ్ వాళ్ళదైతే గృహప్రవేశం ఉంది. వాళ్ళకి కావాల్సిన సామాన్ కొనడానికి అయితే మేము బేగం బజార్ వెళ్ళాము. అక్కడ తీసిన వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. అండ్ జ్యువెలరీ సెట్స్ ఏమేమి పర్చేస్ చేసామో ఈ వీడియోలో అయితే చూపిస్తాను.
మేమైతే ఇక్కడ ఫస్ట్ పూజా స్టోర్కి వచ్చేసాం పూజా సామాన్ తీసుకోవడం కోసం అయితే. ఇక్కడైతే మా ఫ్రెండ్కి రాగి చెంబు అండ్ ఇలాంటి పెద్ద దీపాలు, ప్లేట్, ఒక గిన్నె కావాలి. సో అవైతే తీసుకోవడానికి అయితే ఈ షాప్కి అయితే వచ్చేసాం. ఇక్కడ చూపిస్తున్న ఆ దీపాలకైతే 2500 చెప్పాడు. అంతకంటే తక్కువ కాస్ట్లో కావాలి అంటే ఇవైతే 1500 అని చెప్పాడు. సో మేమైతే 1500 కాస్ట్ ఉన్నాయి అయితే ఫిట్టింగ్ చేయించుకుంటున్నాం ఇక్కడ. అండ్ వీటికైతే పికాక్ వచ్చింది కాబట్టి 2500. అండ్ ఇందులో ఇవి వెయిట్ చాలా ఎక్కువ ఉన్నాయి, అవైతే వెయిట్ చాలా తక్కువ ఉన్నాయి అండ్ పికాక్ రాలేదు. సో అందుకే 1500. ఇక్కడైతే మేము 4 రాగి చెంబుస్ తీసుకున్నాం అండ్ ఒక ప్లేట్, ఇంకోటి పాలు పొంగించడం కోసం అయితే ఇత్తడి గిన్నె అయితే తీసుకున్నాం. టోటల్గా ఫైనల్ బిల్ అయితే మాకు అరౌండ్ 35 చేంజ్ ఏమో అయ్యింది. ఇదైతే హోల్సేల్ షాప్ అంట, సింగిల్ పీస్ సేల్ చేయరంట. నెక్స్ట్ టైం అయితే సింగిల్ పీస్ సేల్ చేయనని చెప్పాడు అంకులు. ఈ షాప్ అయితే ఇక్కడ ఆసిఫ్ ప్లాజా దగ్గర ఉంది. నెక్స్ట్ అయితే నేను నా కాస్మెటిక్స్ తీసుకోవడం కోసం అయితే కాస్మెటిక్ షాప్కి వచ్చాను. ఇక్కడైతే నేను wax strips, facial gel and నాకు కావాల్సిన కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను. ఇదే షాప్ పక్కన ఇంకో జ్యువెలరీ షాప్ అయితే ఉంది. మా ఫ్రెండ్ వాళ్ళు అయితే పక్కనే జ్యువెలరీ చూస్తున్నారు. ఈ హారం అయితే మా ఫ్రెండ్కి చాలా బాగా నచ్చింది. బట్ కాస్ట్ అయితే మినిమం 4800 చెప్పాడు. అండ్ ఈ బొట్టుమాల అయితే 2800 అంట. నాకైతే ఈ బొట్టుమాల చాలా బాగా అనిపించింది. సో వాళ్ళ సిస్టర్ అయితే ఇంకో నెక్ సెట్ అయితే చూస్తున్నారు. నేను నాకు ఎలా ఉంటాయా అని ఒకసారి ట్రైల్ వేసాను, నా పెళ్ళి టైంలో పర్చేస్ చేయొచ్చు కదా అని. ఈ బొట్టుమాల నాకు చాలా నచ్చింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూపిస్తున్న ఈ సెట్ని అయితే వాళ్ళ సిస్టర్ తీసుకున్నారు, మా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్. ఇదైతే 1900 పడింది. అండ్ అక్కడ నుంచి వేరే షాప్కి అయితే వెళ్తున్నాం జ్యువెలరీ చూడడం కోసం, మళ్ళీ మా ఫ్రెండ్ తీసుకుంటుందని. దీవాళీ ఫెస్టివల్ ఉండడంతో ఎక్కడ చూసినా చాలా రష్ ఉంది. అండ్ మేము వెళ్ళింది సండే కాబట్టి చాలా క్రౌడ్ ఉండే బేగం బజార్ మొత్తం. ఇక్కడైతే మేము పీటలు తీసుకున్నాము. ఈ పీటలు అయితే 500కి ఇస్తానన్నాడు, బట్ మేమైతే 480కి తీసుకున్నాం ఫైనల్ రేటు. అండ్ చాలా పెద్దగా కూడా ఉన్నాయి పీటలు, చాలా తక్కువ పడింది అనిపించింది నాకైతే. నెక్స్ట్ ఇక్కడ మా ఫ్రెండ్ కోసం జ్యువెలరీ సెట్ అయితే దొరికింది. ఇక్కడైతే మాకు 1900కి లాంగ్ షార్ట్ రెండు వచ్చేసాయి. ఇక్కడ చూపిస్తున్న ఈ సెట్ని మా ఫ్రెండ్ తీసుకుంది.
అండ్ చాలా బాగుంది సెట్ కూడా. 1900లో 2 సెట్స్ వచ్చాయి, 2 ఇయర్ రింగ్స్ వచ్చాయి. సో ఇక్కడ ఫైనల్గా అయితే అది ఫైనలైజ్ చేసి దానికి చైన్ అయితే ఫిక్స్ చేయించుకుంటున్నాము. అండ్ ఈ షాప్ కూడా సేమ్ అతీఫ్ ప్లాజా సరౌండింగ్లోనే ఉంది. మీలో కనుక నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కూడా చేయండి. ఇక్కడ నుంచి ఈ సెట్ తీసుకొని మేము నెక్స్ట్ పూజా స్టోర్కి అయితే వెళ్ళి పూజకు కావాల్సిన సామాన్ లిస్ట్ అంతా అయితే మా ఫ్రెండ్ ఇక్కడ పర్చేస్ చేసింది. అండ్ అక్కడ నుంచి శారీస్ కొనడానికి శ్రీనివాస షాపింగ్ మాల్కి అయితే వచ్చాము రామ్నగర్కి. మీలో ఎంతమంది శ్రీనివాస షాపింగ్ మాల్లో షాపింగ్ చేశారో నాకైతే కమెంట్ చేయండి. ఇక్కడైతే శారీస్ క్వాలిటీ బాగుంటాయి అండ్ మనకు కావాల్సిన రేంజ్లో ఉంటాయి. ఇక్కడైతే మేము పెట్టడం కోసం అయితే ఒక 2 శారీస్ చూస్తుంది మా ఫ్రెండ్. ఇవైతే 500 రేంజ్లో ఉన్న శారీస్ ఇక్కడ చూపిస్తున్నాయి. ఇవి కొంచెం క్వాలిటీ తక్కువ ఉంది కానీ పెట్టడం కోసమే కదా అని చెప్పి 500 రేంజ్లో చూస్తున్నాము. ఈ డార్క్ గ్రీను, ఇందులో చాలా కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఫైనల్గా అయితే ఒక 2 శారీస్ తీసుకుంది మా ఫ్రెండ్. అదే సేమ్ ప్యాటర్న్లో ఇక్కడ చూపిస్తున్న ఈ 2 శారీస్. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ ఉంది అండ్ ఇది కూడా 500 రేంజ్లోనే ఉంది. Parrot green sari and next ఇంకో శారీ రెండు కలిపి అయితే తీసుకుంది మా ఫ్రెండ్. పక్కనే ఉన్న ఇంకో బిల్డింగ్లోకి అయితే వెళ్ళి చూసాము. ఇక్కడైతే వర్క్ శారీస్ ఇలా కుప్పలు కుప్పలుగా వేశారు, చాలామంది తీసుకున్నారు. పక్క బిల్డింగ్లో అయితే ఈ శారీ నాకు చాలా బాగా నచ్చింది. దీని కాస్ట్ అయితే 930 ఏమో ఉంది. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, సింపుల్గా ఉందనిపించింది. అండ్ నేనైతే ఒకసారి ఎలా ఉంటుందా అని చెప్పి నేనైతే ట్రైల్ వేసాను. ఫంక్షన్ మాది కాదు కాబట్టి నేనైతే తీసుకోలేదు. ఇక్కడ ఈ శారీ అయితే నేను ట్రైల్ వేసి చూశాను, ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ ఇవైతే 2000 అబౌట్ 2000 బిలో నుంచి అయితే ఉన్నాయి. మా ఫ్రెండ్స్ చూస్తున్నారు వాళ్ళకి కావాల్సిన శారీస్. ఈ శారీస్ అన్ని చాలా బాగా ఉన్నాయి, క్వాలిటీ కూడా. ఇక్కడైతే క్వాలిటీ బాగుంటుంది రామ్నగర్లో. మేమైతే ఎప్పుడు షాపింగ్ ఇక్కడే చేసాము. ఇక్కడ చూపించిన ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సేమ్ డ్రెస్ వేసుకునడంతో అంత కనిపించట్లేదు కానీ ఆ శారీ చాలా బాగుంది 2000 రేంజ్లో. అక్కడైతే మా ఫ్రెండ్స్ తీసుకోలే కానీ పక్కనే ఉన్న అంబికా షాప్లో ఈ లెవెండర్ శారీస్ అయితే తీసుకున్నారు. ఆ లెవెండర్ శారీస్కి మ్యాచింగ్గా మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే చూస్తున్నారు. కాకపోతే వాళ్ళ సైజు లేవు అండ్ కావాల్సిన కలర్ అయితే దొరకలేదు. ఇక్కడైతే రెడీమేడ్గా మగ్గం వర్క్ వేసిన బ్లౌజులు సేల్ చేస్తున్నారు. ఎవరైనా రామ్నగర్ షాపింగ్ మాల్కి వెళ్తే ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, అక్కడ ఎమర్జెన్సీ కావాలి అనుకుంటే. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా